నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కేంద్ర ప్రభుత్వం తీసుకువచ్చిన వక్ఫ్ సవరణ చట్టం భారత లౌకిక రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధమని సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి నల్లు సుధాకర్ రెడ్డి అన్నారు. కొరవి మండల కేంద్రంలో వక్ఫ్ బోర్డు సవరణ చట్టం రద్దు చేయాలని సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో జరిగిన రౌండ్ టేబుల్ సమావేశంలో సుధాకర్ రెడ్డి మాట్లాడుతూ, భారత రాజ్యాంగంలోని లౌకిక స్ఫూర్తికి విఘాతం కలిగించే విధంగా ముస్లిం మైనారిటీలకు సంబంధించినటువంటి చట్టాలను నిర్వీర్యం చేసే విధంగా పార్లమెంట్లో బిల్లులను చేయడాన్ని తీవ్రంగా సిపిఐ ఖండిస్తుందని, వక్ఫ్ బోర్డ్ ఆస్తులను దొడ్డిదారిలో కొల్లగొట్టడానికి బీజేపీ ప్రభుత్వం చేసే కుట్రలో భాగంగానే వక్ఫ్ బోర్డ్ సవరణ బిల్లులను తీసుకొచ్చిందని, ఈ బిల్లులను వెంటనే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు.
కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి బీజేపీ పార్టీ పార్లమెంట్ లోపల వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి సవరణలు చేసి కొత్త బిల్లును ఆమోదింపజేస్తుంది. ఆ బిల్లును సిపిఐ పార్టీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, ఈ దేశం లోపల లౌకిక పార్టీలన్నీ కూడా తీవ్రంగా వ్యతిరేకించినప్పటికీ పార్లమెంట్ లోపల ఉన్నటువంటి మందబలంతోనే ఆ బిల్లును చట్టరూపంలోకి తీసుకురావడం ఈ భారతదేశం లోపల ఉన్నటువంటి రాజ్యాంగం యొక్క మౌలిక సూత్రాలైనటువంటి లౌకిక వ్యవస్థకు భంగకరం కలిగే విధంగా ఆ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. కాబట్టి దాన్ని వెంటనే ఉపసంహరించుకోవాలని, ఆ వక్ఫ్ బిల్లు లోపల ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి సవరణలు ముస్లిమేతరులను కూడా వక్ఫ్ బోర్డు లోపల చేర్చాలనడం, అదేవిధంగా వక్ఫ్ బోర్డుకు సంబంధించినటువంటి ఆస్తులకు ఎలాంటి పత్రాలు లేకుంటే ఆ భూములను కూడా ఆక్రమించుకోవాలని చూడటం, అదేవిధంగా వివాదంలో ఉన్నటువంటి వాటిని కోర్టు పరిధి లోపలికి లాగి గందరగోళం పరచాలనేటువంటి ఒక పెద్ద కుట్ర ముస్లింల మీద, మైనార్టీల మీద బీజేపీ ప్రభుత్వం బరి తెగించి దాడులు చేస్తుంది. గతం లోపల తలాక్ విషయం లోపల అయితేంది, అదేవిధంగా బాబ్రీ మసీదుకు సంబంధించిన అవసరం అయితుంది, కాశ్మీర్ 370 ఆర్టికల్ అయితుంది. ఈ రోజు కొత్తగా వక్ఫ్ బోర్డు ఆస్తులను మింగాలనేటువంటి ఒక కుట్రతోనే ముస్లింలను ఈ విధంగా ఈ దేశం లోపల రెండో రకం పౌరులుగా ఉంచాలనేటువంటి ఒక కుట్ర జరుగుతుంది. వాటిని భారతదేశం లోపల ఉన్నటువంటి ప్రతి ఒక్క ప్రజాస్వామికవాది ప్రగతిశీల శక్తులు అలాంటి బిల్లును వ్యతిరేకించాలని రేపు కోర్టులో దాని యొక్క భవితవ్యం కూడా తేలబోతుంది. మేము చెప్తూ ఉన్నాం, కమ్యూనిస్టు పార్టీలుగా ఈ దేశం లోపల ఉన్నటువంటి ప్రతి పౌరునికి సమానమైన హక్కులు ఉండాలి. ముస్లింలకు ఉన్నటువంటి మైనార్టీ హక్కులను ఈ ప్రభుత్వం కాపాడాల్సిన అవసరం ఉంది. భారత రాజ్యాంగం లోపల ఉన్నటువంటి లౌకిక ప్రజాస్వామ్య స్వాతంత్రాలను కాపాడడానికి ప్రభుత్వం పూనుకోవాలని బీజేపీ మేము అడుగుతున్నాం. మీకు సంబంధించినటువంటి 250 పైగా ఉన్నటువంటి మీ స్థానాల లోపల ఒక్క ముస్లిం కూడా మీరు సీట్ ఇవ్వలేదు. ఒక్క మంత్రి కూడా బీజేపీ ప్రభుత్వం లోపల ముస్లింలకు సంబంధించిన వ్యక్తి లేకుండా లౌకికత్వాన్ని మీరు తీవ్రంగా భంగకరం కలిగిస్తారు, లౌకికత్వానికి గొడ్డలి పెట్టిలా ఉంటుంది. కాబట్టి వక్ఫ్ బోర్డు సవరణ బిల్లును వెంటనే ఉపసంహరించుకోవాలని సిపిఐ పార్టీ డిమాండ్ చేస్తుంది. ముస్లింలకు రక్షగా, మైనార్టీలకు రక్షగా కమ్యూనిస్టులు ఎప్పటికి కూడా ఉంటారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.